Welcome to U T V. నేను ఎంఎన్ఆర్. దేశవ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి తీర్పుని చూసింది. దీనికి సంబంధించి నటుడు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీస్ లిస్టుగా భావిస్తూ హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారింది. అసలు ఎనిమీ ప్రాపర్టీస్ అంటే ఏంటి? దీనికి సంబంధించిన చట్టం ఎప్పుడు మన దేశంలోకి ఇంప్లిమెంట్ అయింది? ఆ తర్వాత జరిగిన తదనంతర పరిణామాలు ఏంటి? దీనికి సంబంధించి లీగల్ టర్మ్స్లో మనతో పాటు మాట్లాడేందుకు మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు సీనియర్ అడ్వకేట్ నాగేంద్ర బాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
తప్పకుండా బాగున్నానండి.
సార్ ఇప్పుడు సార్
వ్యక్తిగతంగా బాగున్నాను, సామాజికంగా అంత మానలేదు, బాగాలేను.
ఎప్పుడు సమాజం గురించి ఆలోచించేవాళ్ళు కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆ కోణంలో ఆలోచిస్తారు.
మరి భవిష్యత్తు మన పిల్లలు మన మనవాళ్ళ గురించి ఆలోచించాలి కాబట్టి ఆలోచిస్తే కొద్ది బాధ బాధగా ఉంటుంది.
Yes, correct correct.
దాని మీద మాట్లాడుకుందాం.
Yeah sir, ఇప్పుడు లేటెస్ట్గా ఈ సైఫ్ అలీ ఖాన్ గారికి సంబంధించిన, అంటే బాలీవుడ్ నటుడు, పాపులర్ నటుడు, ఆయనకి సంబంధించినటువంటి వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులను అది ఎనిమీస్ ప్రాపర్టీస్గా డిక్లేర్ చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. దీన్ని ఏ విధంగా చూడాలి అసలు?
ఈ అంటే ఇంతకుముందు రెండు చట్టాలు ఉన్నాయి ప్రాథమికంగా. Evacuee property act. Evacuee property అంటే ఈ భారతదేశాన్ని విడిచి కాంతి చిక్కులుగా మిగతా దేశాలకు వెళ్ళినటువంటి ప్రాపర్టీస్ ఒక చట్టం తీసుకొచ్చారు. అది మామూలుగా జనరల్ చట్టం. అది ఏ దేశానికైనా సరే, ఇప్పుడు ముఖ్యంగా భారతదేశం డివైడ్ అయినప్పుడు చాలామంది భారతదేశం విడి విడిచి విడిచి పాకిస్తాన్కి వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ ఆస్తులు కనుక ఉండిపోతే అప్పుడు వాళ్ళ వాళ్ళ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు చెట్టుగా దాన్ని తీర్చిదిద్దారు. దానికి ఒక కమిషనర్ కూడా ఉంటాడు, బాంబేలో కమిషనర్ ఆఫీస్ ఉంటుంది. కానీ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇంకొక చట్టం తీసుకొచ్చారు. అదే చట్టానికి ఒక ఒక కొనసాగింపుగా అని చెప్పొచ్చు. అది ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్. అంటే ఏదైతే ఏ దేశంతో అయితే మన దేశం మన దేశం మీద కలబడిందో, మన దేశం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా India is never an aggressor. ఎప్పుడు కూడా భారతదేశం ఏ దేశం మీద కూడా ఇంతవరకు తనంతట తాను కాలు దువ్వి కయానికి వచ్చినటువంటి సందర్భాలు లేవు, ప్రీ ఇండిపెండెన్స్ కానీ పోస్ట్ independence కానీ.
Yes yes yes
కానీ మన దేశం మీదకి ఇటు చైనా కానీ ఇటు పాకిస్తాన్ కానీ పలుమార్లు దండ దండ దండెత్తాయి. సో ఈ రెండు దేశాలని కూడా ఒక శత్రు దేశాల కింద పరిగణిస్తూ పరిగణిస్తూ ఆయా దేశాల కనుక నుంచి వాళ్ళు కనుక ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోతే ఆ ప్రాపర్టీకి సంబంధించి ఇవాక్యూ ప్రాపర్టీ కాకుండా యాక్ట్ కాకుండా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కింద తీసుకొచ్చారనమాట.
okay okay
అంటే ఈ రెండు దేశాలను చెందినటువంటి వాళ్ళు కనుక ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే కనుక ఆ ప్రాపర్టీస్ ఎలాగ ప్రొటెక్ట్ చేయాలి, ఆ ప్రాపర్టీస్ ఎవరికి చెందాలనేటువంటిది స్పష్టంగా నిర్దేశించారు.
okay
అంతకంటే మరీ ముఖ్యంగా రెండు వేల పదిహేడులో చక్కటి అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అమెండ్మెంట్ ప్రకారం దాన్ని మరింత కఠినతరం చేశారు. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఈ ఇవాక్యూ ప్రాపర్టీకి వ్యతిరేకంగా ఎవరైతే క్లెయిమ్ చేస్తారో ఆ క్లెయిమర్స్ నిజంగా లేకపోతే కనుక పొరపాటున కూడా వాళ్ళకి వెళ్లకుండా, ఎందుకంటే పాకిస్తాన్లో అదే సమయంలో ఏం జరిగిందంటే వాళ్ళు మన మన దేశం చెందిన వాళ్ళ పూర్వీకులకి ఆస్తి చెందకుండా వాళ్ళు మొత్తం ప్రభుత్వమే కబ్జా చేసేసింది, ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అటువంటి ఏర్పాటు మనం కూడా కొద్ది గొప్ప వచ్చే ఉద్దేశంతో రాజ్యాంగబద్ధంగా రెండు వేల పదిహేడులోనే ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు.
హ్మ్.
అది రిట్రాస్పెక్టివ్గా పాత పాత డేట్ తోటి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి అమల్లోకి తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ సైఫ్ అలీ ఖాన్ గొడవంతా కూడా ఆ కేసు, ఆ చట్టము, దాని దాని ఆ తదనంతరం ఆ అమెండ్మెంట్, ఆ మార్పు వల్ల ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. సార్, ఇప్పుడు మధ్యప్రదేశ్ కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుని సుప్రీంకోర్టులో సవాల్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే సుప్రీంకోర్టు ఏ విధంగా, అంటే ఈ ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి దీనికి సంబంధించి?
సుప్రీంకోర్టుకి వెళ్తాడని అనుకోవట్లేదు, వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
హైకోర్టు ఏం చెప్పింది, అంతకుముందు ఏదైతే జిల్లా కోర్టు ఇచ్చిందో ఆ జిల్లా కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తప్పు.
హ్మ్. హ్మ్.
ఆ జడ్జిమెంట్ ఎందుకు ఇచ్చింది అంటే అప్పుడు ఉన్నటువంటి మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ బేసిస్ మీద ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దరిమిలా ఏ బడ్జ ఏ జడ్జిమెంట్ బేసిస్ మీద అయితే లోవర్ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంటే సుప్రీంకోర్టులో కొట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ జడ్జిమెంటే సుప్రీంకోర్టులో కొట్టేశారు కాబట్టి ఏ ఏ బేసిస్ అయితే ఉందో, అంటే లోవర్ కోర్టు ఏదైతే పాస్ చేస్తుందో దాని బేస్ ఏదైతే ఉందో ఆ బేసే కొట్టేసింది కాబట్టి సుప్రీంకోర్టు మళ్ళీ ట్రయల్ కోర్టుకి వెళ్ళమని చెప్పారు.
హ్మ్. యాహ్! యెస్. యెస్.
ఇప్పుడు పూర్తిగా అతని హక్కులు కోల్పోలా, ఇంకా రా ఇంకా చట్టపరంగా రాజ్యాంగపరంగా ఇంకా సైఫ్ అలీ ఖాన్కి రాజ్యాంగ ప్రకారం భారతదేశ చట్ట చట్టాల ప్రకారం ఇంకా ఇంకా కొంత పోరాడొచ్చు, హక్కు ఉంది.
హ్మ్. యెస్. యెస్. పోరాడే హక్కు ఉంది ఇంకా ఆయనకు. యెస్.
కాబట్టి అతను లోవర్ కోర్టుకి వెళ్ళొచ్చు. ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళ్ళాలనుకోండి, వాళ్ళ అడ్వకేట్ ఏదైనా కనుక చెప్పినా కూడా సుప్రీంకోర్టు కూడా ఏముంటుంది, what is wrong with the high court order, only directed you to go to trial court, trial కోర్టుకు వెళ్ళి తెలుసుకోండి.
yes.
ఎందుకంటే ఈ విషయాలు ట్రయల్లో ఏంటంటే వాది ప్రతివాదాలు ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయటము, డాక్యుమెంట్స్ మార్కింగ్ అని ఉంటుంది, chief examination, cross examination, multiple witnesses, ఈ వెసులుబాటు ఏర్పాటు హైకోర్టులో సుప్రీంకోర్టులో ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
High court and supreme court not trial courts, trial జరగదు అక్కడ.
Yes. Yes.
కేవలం ఎలక్షన్ పిటిషన్స్ చాలా తక్కువ కేసుల్లో మాత్రమే, కొన్ని పరిమితమైనటువంటి రకాల కేసుల్లో మాత్రమే హైకోర్టులో ట్రయల్ జరుగుతుంది.
హ్మ్. Yes. Yes.
ఉదాహరణకి election petition.
Yes. Yes. Yes.
But otherwise trial courts essentially are lower courts, trial అనేది లోవర్ కోర్ట్స్ జరగాలి.
Yes. హ్మ్.
కాబట్టి ఆ విచారణ జరిగే అవకాశం ఉంది కాబట్టి న్యాయం అన్యాయం అనేది ఎక్కువగా తేలే అవకాశం ఎక్కువ ఉంటుంది అక్కడ.
Yes. Yes.
దాని మీద అప్పీల్కి రావచ్చు కావాలంటే హైకోర్టుకి.
Yes. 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 Yes.
So సుప్రీంకోర్టుకి వెళ్తానని అనుకోవట్లేదు, మళ్ళీ ట్రయల్ కోర్టుకి వెళ్తారు.
Yeah!
వెళ్ళి అప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయాలి. బట్ చూద్దాం ఏమవుతుందో.
Yeah! Yeah! Sir, ఈ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి కేసుల్లో ఫేమస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? ఏ దీనికి సంబంధించి ఎట్లా ఏమైనా ఆహ్, ఈ లీగల్ హిస్టరీలో ఏమైనా?
నాకు ఉన్న కొద్ది సమయంలో నాకు ఫేమస్ కేసు నాకు తెలియదు.
హ్మ్.
బట్ భారతదేశంలో సుమారుగా తొమ్మిది వేల నాలుగు వందల ప్రాపర్టీస్ ఈ ఈ ఎనిమి ప్రాపర్టీస్ యాక్ట్ కింద ప్రభుత్వం గుర్తించడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది సుమారుగా దాని వాల్యూ లక్ష కోట్ల రూపాయల పై చిలుకుంటుంది.
ఓహ్! ఓకే.
తొమ్మిది వేల ప్రాపర్టీస్, నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ మరి ఎక్కువేం కాదు, అంటే ప్రాపర్టీ వాల్యూ పెరిగింది కాబట్టి సుమారుగా లక్ష కోట్ల ప్రాపర్టీస్ మొత్తం మీద ఈ ఎనిమి ప్రాపర్టీ కింద యాక్ట్ కింద వచ్చిందనమాట.
ఓకే. అదే. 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 ఆ! హ్మ్. ఓకే.
దీనికి ఒక కస్టోడియన్ ఉంటాడు, ఆ కస్టోడియన్ కిందకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కనుక రైట్ఫుల్ క్లైమెంట్స్ కనుక అయితే వాళ్ళు క్లెయిమ్ చేసుకొని కోర్టులో కేసు గెలిస్తేనే వాళ్ళకి వస్తుంది, Otherwise అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. Yes.
అంటే ప్రభుత్వ ప్రజల ఆస్తి, Government అంటే అది ఆటోమేటిక్గా ప్రజలది, అది మోడీదో
Okay. Yeah! Yeah! Exactly. Exactly. ఎవరిదో కాదు కదా.
రేవంత్ రెడ్డిదో కాదు,
Yes yes people of country.
Country, భారత పౌరులు.
Yes, సేమ్ పాకిస్తాన్లో కూడా అప్లై అవుతుంది కదా, సేమ్ కదండి ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే పెట్టారు కాబట్టి.
అందుకోసం వాళ్ళు అటువంటి చట్టాన్ని పెట్టారు కాబట్టి మన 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 పౌరులకి వాళ్ళ వాళ్ళ కుటుంబీకులకి ఆస్తి రాకుండా చేశారు కాబట్టి మనం మాత్రం ఎందుకు ఇవ్వాలి, అన్లెస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయితే తప్ప అనేటువంటిది ఆ ఏర్పాటు చేస్తూ రెండు వేల పదిహేడులో అమెండ్మెంట్ తీసుకొచ్చారు.
Yes yes okay
ఆ చట్టబద్ధత ఉంది కాబట్టి, రాజ్యాంగబద్ధత ఉంది కాబట్టి ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేదు. ఛాలెంజ్ చేసినా కూడా అది ఆ ఛాలెంజ్ నిలబడదు. అంటే ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్, ఆ రాజ్యాంగ ఆ చట్ట సవరణ ఏదైతే ఉందో అది స్క్రూటినీ ఆఫ్ లా, రాజ్యాంగ స్క్రూటినీకి నిలబడుతుంది.
yes yes even మన హైదరాబాదు పరిసర ప్రాంతాలు అంటే నిజాం కాలంలో ఎక్కువ మంది ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలు కూడా ఉన్నట్టున్నాయి కదండి.
ఉండుంటాయి ఉండుంటాయి
యా, సో వాళ్ళకు కూడా సేమ్ ఇదే ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
అంతే అంతే. ఈ తొమ్మిది వేల నాలుగు వందల ప్రాపర్టీస్లో హైదరాబాద్లో కనుక ఉంటే, హైదరాబాద్ నిజాం కింద కనుక ఉంటే అవి కూడా అవి కూడా వస్తాయి.
Yes yes
but ప్రధానంగా నేను చదివిన ప్రకారం అంటే బీహారు, మధ్యప్రదేశ్, Uttar Pradesh ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా ప్రాపర్టీస్ ఉన్నట్టుగా నేను చదివాను.
yeah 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 అంటే అంటే ఇన్ జనరల్ అంటే జాగ్రఫికల్ అంటే ఇది ఇది లీగలైజ్డ్ క్వశ్చన్ కాకపోయినా అంటే జాగ్రఫికల్గా అక్కడే ఇలాంటివన్నీ ఉండడానికి గల కారణాలంటే బహుశా అక్కడి నుంచి అటువైపు మైగ్రేట్ అవ్వడం ఈజీ.
మైగ్రేట్ మైగ్రేట్ అయ్యారు అంతే.
ఎస్, అంతే కదండి.
అంటే వీళ్ళందరూ కూడా బేసిక్గా ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి ముస్లిం పాపులేషన్ ఏదైతే ఉందో వాళ్ళు అతి తక్కువ పాపులేషన్ నిజంగా అక్కడి నుంచి వచ్చారు. మొఘల్ అక్కడి నుంచి వచ్చారు.
Yes yes yes
ninety percent ninety కూడా కాదు, ninety eight or ninety nine percent of Muslims are actually converts.
yeah
ఆ రోజుల్లో జిజియా ట్యాక్స్ అని పెట్టారు.
yes yes అవును.
అంటే బలవంతంగా అప్పుడు ఉంటే మహమ్మదీ రాజులు ఏం చేశారంటే, మీరు కనుక హిందూ కనుక అయితే మీకు ట్యాక్స్ ఉంటుంది, ముస్లిం అయితే ట్యాక్స్ ఉండదు, దాని పేరు జిజియా ట్యాక్స్.
Yes yes correct correct yes yes
అలాగే కొన్ని వెసులుబాట్లు ఇచ్చారు ముస్లిమ్స్కి. కాబట్టి ఏంటంటే చాలా పూర్ సెక్షన్స్ చాలామంది ఏం చేశారంటే మతాన్ని మార్చుకున్నారు. వాళ్ళు మతాన్ని మార్చుకొని హిందూస్ అంతే తప్ప ఇప్పుడు ఉంటే భారతదేశం అంటే ముస్లిమ్స్ అందరూ ఎవరు, majority of the ninety nine percent of them are not they are not born as, అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ వాళ్ళ వాళ్ళ మీరు హిస్టరీకి వెళ్తే ఒక వంద నూట యాభై రెండు వందల క్రితం వెళ్తే వాళ్ళందరూ కూడా majority of them are not Muslims, they're all Hindus.
correct correct yes yes exactly yes
So కాబట్టి ఆయా ఆయా ప్రాంతం నుంచి అక్కడికి లొకేట్ డిస్లొకేట్ అయ్యారు కాబట్టి ఆ సమస్య వచ్చింది,
yes Saif Ali ఖాన్కి సంబంధించినటువంటి కుటుంబీకులు, పూర్వీకులు ఏ ప్రాసెస్లో ఈ కేసుతో సంబంధం ఉంది, ఏ పాయింట్ దగ్గర ఇది ప్రభుత్వానికి ఆ చెందిన ఆస్తి అని నిర్ణయించడం జరిగిందండి?
ప్రభుత్వం డిక్లేర్ చేసింది.
యా.
ఇది నవాబ్ హమీదుల్లా ఖాన్ అని చెప్పి ఆయన అసలు వీళ్ళ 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 ఆరిజిన్. ఆయనకి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ఆ నవాబ్ హమీదుల్లా ఖాన్ ఆయన ముగ్గురు కూతుళ్ళలో రెండో కూతురు అయినటువంటి సజీతా గారి సజీతా గారి అబ్బాయి ఎంఏ పటౌడి.
ఓకే.
ఆ ఎంఏ పటౌడి ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ నాన్న. అంటే వీళ్ళ తాత తాతయ్య గారి అమ్మగారు అమ్మగారు అంటే ముత్తాత గారు నవాబ్ హమీదుల్లా ఖాన్.
నాన్న, అవును. ఎస్.
ఇక్కడ విషయం ఏంటంటే నమా ఈ నవాబ్ హమీదుల్లా ఖాన్ యొక్క ఎల్డెస్ట్ డాటర్ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద కూతురు ఆవిడే మైగ్రేట్ అయిపోయారు పాకిస్తాన్కి.
అవునవును.
సో అది that seem to be basis.
Yes yes.
అంటే పెద్ద కూతురు ఎప్పుడైతే పాకిస్తాన్కి మైగ్రేట్ అయిపోయారో వాళ్ళ వాళ్ళ హక్కును కోల్పోయినట్లు లెక్క అనేటువంటి ఉద్దేశం కనిపిస్తూ ఉంది నాకు ప్రాథమికంగా నా నేను చేసినటువంటి రీసెర్చ్ ప్రకారం.
కోల్పోయినట్లు లెక్క.
కాబట్టి దాని మీద మీరు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం దాని దృష్టిలో ఆ ఫ్యాక్ట్ని దృష్టిలో ఉంచుకొని ఈ చట్ట ప్రకారం ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కింద డిక్లేర్ చేసి ఇది ప్రభుత్వం ఆస్తి అంటే enemy property act అని చెప్పి తీసుకొచ్చి ఎనిమీ చెప్పాను ఇందాక custodian of enemy property of India దాంట్లో పెట్టడం జరిగింది.
Yeah. Yes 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 yeah.
So ఇప్పుడు ఇది కాదు, ఇది దీనికి వాస్తవాలు భిన్నంగా ఉన్నాయని చెప్పి ఇతను ట్రయల్ కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అతని దగ్గర ఎవిడెన్స్ ఏ ఉంది, అతని దగ్గర సాక్ష్యాధారాలు ఏ ఉన్నాయి, ఆ రకంగా ప్రూవ్ చేసిన అవకాశాలు ఉందా లేదా, అది సాక్ష్యాధారాలు కోర్టు పరిమి పరిగణనలో తీసుకున్న తర్వాత ఏం చేస్తుందో మనం చెప్పలేము ప్రస్తుతానికి.
Yeah
ఎందుకంటే అడ్వకేట్గా నేను ఆ కేసు చూస్తే తప్ప మనం చెప్పలేము.
yeah yeah different different
but ప్రాథమికంగా ఇది ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
yeah yeah
ఇది ఎస్టాబ్లిష్ చేసుకోకపోతే మాత్రం డూ నూటికి నూరు రూపాయలు ఈ ప్రభుత్వం మొత్తం ఆస్తి కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. ఆ చట్టపరంగా సమంజసం కూడా.
yeah yeah అంటే మీరు చెప్పినటువంటి ఈ ఈ వివరాలను బేస్ చేసుకున్నట్లయితే ఎవరైతే ప్రధానమైన వ్యక్తి ఉందో ఆమె వెళ్ళిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇది గవర్నమెంట్కి అనుకూలంగా ఇది.
కాబట్టి అది that seem to be the basis. అదే బేసిస్, ఆ బేస్ని అటాక్ చేయగలగాలి ఇతను ట్రయల్లో.
Yes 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 exactly.
ఆ బేస్ని అటాక్ చేస్తే ఇతను సక్సెస్ అవుతాడు.
Yes yes
base కనుక సస్టైన్ అయిపోతే అతను ఫెయిల్ అవుతాడు.
yes.
అప్పుడు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది, అదే ఎనిమి ప్రాపర్టీ కింద డిక్లేర్ అవుతుంది, వెళ్ళిపోతుంది.
Yeah. అంటే ఇప్పుడున్నటువంటి ఏదో మీడియాలో వచ్చినటువంటి కథనాలు కానీ దీనికి సంబంధించి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల వరకు కూడా ఆస్తిని చెప్తా ఉన్నారండి.
ఆస్తులు ఉన్నాయి, పదివేల కోట్ల రూపాయలు ఆస్తి అని చెప్తా ఉన్నారు.
Yeah yes yes.
అది దాంట్లో మనకు అంటే market value మీకు తెలిసిందే కదా, డిఫరెంట్గా ఉంటుంది.
Market value different ఉంటుంది కదా. Yes yes yeah.
But ఏదైనా సరే పెద్ద ఆస్తి.
But it's a huge amount కదా.
అందుకోసం చెప్పే ఇప్పుడు వచ్చేటప్పుడు చెప్తా ఉంది మా ఆవిడ చెప్తా ఉందన్నమాట, ఆయన మొదటి భార్య చేసుకుంది, తర్వాత రెండో భార్య కూడా కేవలం ఆస్తి కోసం చేసుకుంది, బహుశా ఆస్తి కూడా దక్కదేమో అతనికి, మరి రెండో భార్య పరిస్థితి ఏంటి అని చెప్పి కొద్దిగా ఆశ్చర్యం వినిపించడం జరిగింది అన్నమాట.
ఓకే. యా
ఆస్తుల కోసం పెళ్లి చేసుకుంటే ఎలాగా? అది
అంతే కదా సార్. సార్ ఇప్పుడు జనరల్ కొన్ని లీగల్ పరంగా ఉండేటటువంటి సందేహాలు కావచ్చు, లేకపోతే సమాచారం కావచ్చు అడిగే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చాలా సార్ అంటే ఈవెన్ జర్నలిస్టులు అయిన మాకు కానీ లేదా కామన్ మ్యాన్ కానీ ఎవరికైనా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే కోర్టుల పట్ల ఏ స్థాయి వరకు మేము మాట్లాడవచ్చు, కోర్టుల తీర్పుల వరకు ఏ స్థాయిలో మనం మాట్లాడవచ్చు అనే దాని మీద పెద్ద సందిగ్ధత ఉంది. దీనికి కొద్ది క్లారిటీ చెప్తారండి.
తప్పకుండా నిష్పాక్షికంగా మీరు జడ్జి యొక్క మోటివ్స్ని, అతని అంటే అతను ఆ జడ్జి పలానా జడ్జిమెంట్లో డబ్బులు తినడం ఇంకో రకంగా కాకుండా మోటివ్స్ అంటే అతను ఉద్దేశాలని మీరు తప్పు పట్టకుండా ఆ జడ్జిమెంట్ అనాలిసిస్ చేస్తే కాంటెంప్ట్ కాదు.
Yes. Okay okay
judgement analysis చేయొచ్చు రాజ్యాంగ పరంగా, లేకపోతే మిగతా సుప్రీంకోర్టు జడ్జి పరంగా, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉంటే ఎక్స్పీరియన్సెస్ పరంగా, లేకపోతే కామన్ సెన్సికల్గా ఈ జడ్జిమెంట్ ఏ రకంగా తప్పు అని విశ్లేషించవచ్చు. విశ్లేషణ తప్పు కాదు.
ఓకే.
బట్ ఎప్పుడైనా కానీ జడ్జి గురించి మాట్లాడితే మాత్రం కాంటెంప్ట్ అవుతుంది, మాట్లాడకూడదు.
అంటే వ్యక్తిగతంగా మనం టార్గెట్ చేయకూడదు, మాట్లాడకూడదు.
రెండోది అంటే రాజ్యాంగ ప్రకటన ప్రకారం ఒక హైకోర్టు జడ్జి గురించి, సుప్రీంకోర్టు జడ్జి గురించి పబ్లిక్ డొమైన్లో మాట్లాడటం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మాట్లాడటం మాట్లాడటము అంటే మీరు కాంటెంప్ట్లోకి వెళ్తున్నట్లు లెక్క.
ఓకే.
ఎందుకు పెట్టారు ఆ ఏర్పాటు అంటే ఆ జడ్జి గారికి డిఫెండ్ చేసుకునే అవకాశం ఉండదు కదా. ఉదాహరణకి మనం ఇప్పుడు కూర్చొని స్టూడియోలో పలానా ఎక్స్ గురించో జడ్జి గురించో why judge గురించో మాట్లాడనుకోండి, ఆ జడ్జి గారు మళ్ళీ స్టూడియోకి వచ్చి తను వివరణ ఇవ్వ ఇవ్వగలడా?
Yes. Yes. Yes.
ఇచ్చేటువంటి వెసులుబాటు రాజ్యాంగపరంగా ఉందా అంటే అతనికి అవకాశం లేనప్పుడు అతని గురించి మనం మాట్లాడకూడదు.
Yes.
ఒకే ఒక ఎక్సెప్షన్ ఏంటంటే అది కూడా అసెంబ్లీకి ఎక్సెప్షన్ లేదు, పార్లమెంట్కి మాత్రం ఎక్సెప్షన్ ఉంది.
Yes.
ఏ జడ్జి అయితే ఇంపీచ్మెంట్ చేయబడుతున్నాడు అది కూడా high court supreme court, impeachment and procedure high court supreme court మాత్రమే ఉంది కాబట్టి ఆ హైకోర్టు జడ్జి కనుక అతని ఉద్యోగం తీయడం కోసం చెప్పి పార్లమెంట్లో కనుక బిల్లు ప్రవేశపెడితే ఆ పార్లమెంట్లో అతని గురించి డిస్కస్ చేయొచ్చు, అదొకటి ఎక్సెప్షన్.
Yes. Yes. Yes.
అది కూడా ఇప్పుడు ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అప్పుడు మాత్రమే.
Yes.
అసెంబ్లీకి ఆ పవర్ కూడా లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఏ అసెంబ్లీకి కూడా రాష్ట్ర అసెంబ్లీకి హైకోర్టు జడ్జిని ఉద్యోగం తీసేటువంటి అవకాశం కానీ రాజ్యాంగపరంగా, అలాగే సుప్రీంకోర్టు జడ్జిని తీసేటువంటి అవకాశం లేదు కాబట్టి హై అసలు రాజ్య అసెంబ్లీలో మాట్లాడటానికి అవకాశం లేదు రాష్ట్ర అసెంబ్లీలో. పార్లమెంట్లో కేవలం ఆ ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే, అభిశంసన తీర్మానం పెట్టినప్పుడు మాత్రమే ఎందుకు అభిశంసన చేస్తున్నాము అన్నప్పుడు మన జడ్జి గురించి మాట్లాడాలి, Judge చేసిన అకృత్యాల గురించి అతను చేస్తున్నటువంటి తప్పుల గురించి మాట్లాడాలి కాబట్టి అప్పుడు మాత్రం మాట్లాడచ్చు.
Yes. Correct.
Otherwise other than this any anything against judge, any comment against judge is a contempt.
Yes.
But judgement విశ్లేషించవచ్చు. పత్రికా విలేకరులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే జడ్జిమెంట్ విశ్లేషించండి, ఎందుకంటే మార్పు ఎక్కడ వస్తుంది.
Yes. Correct.
ఉదాహరణకు ఒక జడ్జిమెంట్ తప్పు అనుకోండి, మీరు దాని గురించి విశ్లేషణ లేకపోతే మీడియాలో మీకు అసలు మార్పు ఎలా వస్తుంది? రేపొద్దున రివిజన్ రివిజన్లో లేకపోతే అప్పీలో ఎక్కడో చోట మనకి ఆ జడ్జిలకు కూడా తప్పు తెలవాలంటే Judgement గురించి మనం అనాలిసిస్ చేయకపోతే అది
Yes. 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 ఎందుకంటే అడుగుతున్నాను సార్, ఇప్పుడు ఇప్పుడు మనమంతా కూడా ట్రాన్స్ఫార్మింగ్ the దీనిలో జనరేషన్ మారుతూ ఉంది. ఇప్పుడంతా డిజిటలైజ్డ్ యుగంలో మనం నడుస్తున్నాం, సోషల్ మీడియా యుగంలో నడుస్తున్నాం. ఇలాంటి సమయంలో సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకు కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాల మీద కూడా కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక రకంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషనా లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా డిఫైన్ చేయాలనేది కూడా తెలియని పరిస్థితి. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఫ్రీడమ్ వేరండి, అన్ఫెక్టెడ్ ఫ్రీడమ్ వేరు.
Yeah.
అంటే ఫ్రీడమ్ కూడా పరిధులు ఉంటాయి. ఇప్పుడు నా ఫ్రీడమ్ ఎక్కడ దాకా ఉంది? నా చెయ్యి మీ ముక్కు వరకు రావచ్చు, అంతకంటే కొద్ది ముందే చెయ్యి ఆగిపోవాలి.
Yes.
నా ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను వెళ్ళిపోయి మీ ముక్కు గుద్దినా పర్లేదు నా ఫ్రీడమ్ అంటే, నా ఫ్రీడమ్ మీ హక్కుని హరిస్తుంది, నా ఫ్రీడమ్ మీ స్వేచ్ఛను హరిస్తుంది, నా ఫ్రీడమ్ మీకు హాని చేకూరుస్తుంది.
Yes. Correct.
అలాగే ఇక్కడ కూడా శృతి మించి అంటే బూతులు కానీ అసభ్య పదజాలం కానీ శృతి మించి మాట్లాడకుండా చర్యల్ని మీరు నిశితంగా విమర్శించండి ఎవరిదైనా సరే. దానికి ఏమీ ఫెట్టర్స్ లేవు, దానికి ఏమీ ప్రాబ్లం లేదు, దానికి రాజ్యాంగపరంగా మీకు హక్కులు ఉన్నాయి, రాజ్యాంగపరంగా మీకు రక్షణ ఉంది. అలాగని చెప్పి మేము ఆవాకులు చవాకులు పెడుతూ నేను ఇప్పుడు రెండు కేసులు చేశాను. ఒక మీడియా హౌస్ పేరు ఎందుకు కానీ ఒక కంపెనీ మీద చట్టబద్ధంగా అతను చేస్తున్నటువంటి కంపెనీ మీద సుమారుగా ముప్పై ఐదు ఎపిసోడ్స్ తయారు చేసి పుంఖాను పుంఖాలుగా ఇంకా ఏ ఛానల్లో అటువంటి అటువంటి న్యూస్ ఐటమ్ ఆ పర్టికులర్ కంపెనీ గురించి పెట్టలేదు. కనీసం ఒక క్రిమినల్ కేసు కానీ సివిల్ కేసు కానీ ఆ కంపెనీ మీద పడలేదు. ఆ కంపెనీ కొన్ని వందల మంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఒక్కడైనా కేసు వేయచ్చు.
ఎస్.
ఇప్పటికి కూడా ఇవాళకి కూడా సంవత్సరం దాటింది ఇవి జరిగి, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం జనవరిలో జరిగినటువంటిది. అయితే ఇంతవరకు ఒక కేసు కూడా పడలేదు. అంటే చట్టబద్ధంగా పనిచేస్తున్న సంస్థ మీద కేవలం దురుద్దేశపూర్వకంగా ఒక మీడియా హౌస్ పుంఖాను పుంఖాలుగా మీడియా వీడియోస్ రిలీజ్ చేసి పెడితే మరి ఆబ్వియస్గా క్రిమినల్ కేసు మెయింటైనబుల్ వాళ్ళ మీద. అలాగే క్రిమినల్ కేసు వేయటం జరిగింది, దాని మీద criminal proceedings on C C number అయింది. అలాగే సివిల్ సూట్ పది కోట్ల రూపాయలు సివిల్ సూట్ డ్యామేజ్ వేయడం జరిగింది. దానికి సుమారుగా పది లక్షల రూపాయల పైన కోర్టు ఫీ కట్టాము. Plus writ petition, high court writ petition కూడా వేసాము.
Yes,
రిట్ పిటిషన్లో కూడా మనకి కాంటెంప్ట్ ఆర్డర్స్ వచ్చాయి.
correct.
మూడు మెయింటైనబుల్లే. రిట్ పిటిషన్ ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పి ఉద్దేశంతో, అంతే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఒకటి, వాళ్ళకి టీవీ ఛానల్ కూడా ఉంది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ కిందకు వస్తుంది కాబట్టి ఈ ఇద్దరు సెక్రటరీస్ కూడా పార్టీస్గా పెట్టి ఫస్ట్ అండ్ సెకండ్ రెస్పాన్స్గా పెట్టి రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది.
Correct correct correct. సార్, ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ అయింది, అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది, ఏ వార్త అయినా సమాచారం క్షణాల్లోకి వెళ్ళి అందరికీ యాక్సెస్ అవుతుంది. అయినా ఇప్పటికీ కూడా లీగల్ పరంగా ఉండేటటువంటి పూర్తి స్థాయి అవేర్నెస్ ఎందుకు కామన్ మ్యాన్కి తెలియట్లేదు?
అసలు బేసిక్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే పదో తరగతి వరకు కూడా బేసిక్ రాజ్యాంగం గురించి, చట్టాల గురించి కొంత అవగాహన ఏర్పడాల్సిన అవసరం ఉంది. అక్కడ మనకేంటంటే బేసిక్గా సివిక్స్ అనేటువంటి సబ్జెక్ట్ తోటి మేము అందరం చదివాము.
ఎస్
బేసిక్గా అంటే ఎలక్షన్స్, ప్రధానమంత్రి, లోక్సభ, అసెంబ్లీ, వాళ్ళ ఎన్నిక విధానము, వాళ్ళ కనీస అర్హతలు ఇటువంటివి చెప్తున్నారు తప్ప రాజ్యాంగం మౌలిక స్వరూపాల గురించి కానీ, పీఠిక గురించి కానీ, ఫండమెంటల్ రైట్స్ గురించి కానీ, దాని యొక్క ఫిలాసఫీ, అసలు రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం గురించి కానీ ఎక్కడా కూడా ఒక ఒక సబ్జెక్టుగా లేదు.
ఎస్ విధులు, హక్కులు ఇవి ఉన్నాయి. ఎస్. ఎగ్జాక్ట్లీ.
నా ఉద్దేశం ప్రత్యేకంగా సబ్జెక్టుగా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ తర్వాత డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉంటున్నారు. అంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అవుతున్నారు బహుశా అందరూ, ఎందుకంటే
డ్రాప్ అవుట్లు కాకపోయినా సరే సార్, అక్కడి నుంచి టెక్నికల్ ఎడ్యుకేషనే తప్ప కామన్ ఎడ్యుకేషన్ లేకుండా పోయింది కదా.
వెళ్ళిపోతారు, కామన్ education పడిపోతుంది.
Yes yes
చాలామంది పైగా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అసలు అక్కడ దాటట్లేదు.
yes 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 exact
ఎందుకంటే automatic promotion tenth class దాకా మనకు అప్పుడు ప్రభుత్వంలో నైన్టీన్ సిక్స్టీస్లో ప్రభుత్వం ఏం చేశాయంటే ఆటోమేటిక్గా ప్రమోషన్ ఇచ్చేసారు కాబట్టి ఎగ్జామ్స్ ఏమీ లేకుండా టెన్త్ దాకా వెళ్ళిపోతున్నారు.
correct correct.
టెన్త్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అవుతున్నారు. కనీసం ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్లోనే అటువంటి సబ్జెక్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇన్ఫాక్ట్ ఆ సందర్భంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ అంటే వచ్చినప్పుడు రెండు వేల ఐదులో, రెండు వేల ఆరు రెండు వేల ఏడులో అప్పుడు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసి బాగా గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి అధికారుల మీద సమాచార హక్కు చట్టాన్ని ఒక ఒక లెసన్ రూపంలో పెట్టడం జరిగింది.
Yes yes correct.
మేమందరం కూడా బాగా కృషి చేసి. So అట్లాగా రాజ్యాంగం గురించి కూడా బహుశా ప్రత్యేకంగా సబ్జెక్ట్ పెట్టాల్సిన అవసరం ఉందేమో. అవి లేకపోవటం వల్ల ఏంటంటే చాలా కన్ఫ్యూజను, రాజ్యాంగం గురించి అవగాహన లేకపోవటం, ప్రతి దానికి భయపడటం.
Yes.
ఒక ఎమ్మెల్యే అంటే భయం.
అంటే అవన్నీ ఓకే సార్. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే లీగల్ పరంగా మాట్లాడాలంటే భయం భయపడే పరిస్థితి మన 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 దగ్గర ఉంది. ఈవెన్ ఇప్పుడు ఇది ఇది మాట్లాడడం కూడా మాట్లాడవచ్చా లేదా అనేది కూడా ప్రశ్నించుకోవాల్సిన, నాకు నేను ఒకటికి రెండు సార్లు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా.
కరెక్ట్. ఏం చీకటి అంటే భయం ఉన్నప్పుడు ఏం చేయాలి? వెలుతురు పెట్టాలి, మీరు క్యాండిల్ పెట్టాలి.
Yes yes
మీరు క్యాండిల్ పెడితే చీకటి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
correct.
మనం ఏం చేస్తున్నామో, చీకట్లో ఉండిపోతే భయం ఉంటుంది ఆటోమేటిక్గా.
Yes
చీకట్లో ఉండకండి, వెలుగులోకి రండి అంటే విజ్ఞానాన్ని పెంచుకోండి, చదువు చదవండి. ఇప్పుడున్నటువంటి మీరు చెప్పినట్టుగా టెక్నాలజీ పరంగా ఈ గూగుల్ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారి దగ్గర గారి దగ్గర ఎంతైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం మన దగ్గర కూడా ఉంది, మన cell ఫోన్లో.
yes ninety percent ఖచ్చితంగా ఉంటుంది.
దాన్ని మీరు ఉపయోగించుకోండి పాజిటివ్గా.
Yes
దాంట్లో చెత్త న్యూస్ లేకపోతే చెత్తవి కాకుండా అసలు రాజ్యాంగం అంటే ఏంటి, ఇంకోటి విషయం ఇంకోటి కానీ, మిగతా దేశాలతో కంపారిజన్ కానీ, లేకపోతే జ్యుడిషియల్ ఉంటే సమస్యలు ఏంటని కానీ, లేకపోతే నెంబర్ ఆఫ్ కేసెస్ పెండింగ్ ఎన్ని ఉన్నాయి, అది జ్యుడిషియల్ మీద ఎంత ఖర్చు పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇటువంటి విషయాలు తెలుసుకుంటే మీకు వ్యవస్థ గురించి ఎక్కువ అవగాహన వస్తుంది.
yes
వ్యవస్థ గురించి ఎక్కువ అవగాహన వచ్చినప్పుడు పౌరులుగా మీరు ఇంకా సంసిద్ధత ఉంటుంది, మీకు ధైర్యం ఉంటుంది.
right
అప్పుడు మీరు భయాల నుంచి బయటకు వస్తారు. భయానికి యాంటీడోట్ ధైర్యం ఉండటమే.
yes
ధైర్యానికి ధైర్యానికి కారణం విద్య లేకపోతే awareness.
correct correct thank you thank you so much sir.
అది
చాలా విషయాల పట్ల మాకు చెప్పినందుకు.
తప్పకుండా
ముఖ్యంగా లీగాలిటీ విషయాల్లో మనం ఇంకా చాలా ఎపిసోడ్స్ చేద్దాం సార్.
తప్పకుండా
ఖచ్చితంగా మీ సపోర్ట్ని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
తప్పకుండా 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 తప్పకుండా.
Thank you thank you so much sir, మీ విలువైన సమయాన్ని కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. సో ఇది దీనికి సంబంధించి అంటే ఈరోజు మనం కన్ఫైన్ అయినటువంటి అంశానికి సంబంధించి ఎనిమీ ప్రాపర్టీస్కి సంబంధించి యాక్ట్ ఏంటి, దానిలో ఉన్న విధి విధానాలు ఏంటి, ఇప్పటి వరకు మన దేశంలో అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏంటి, వీటికి సంబంధించిన సమాచారం చూస్తూనే ఉండండి utv.